ఫ్రెండ్స్, ప్రపంచమంతా షాక్, యాభై వేల మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉక్రెయిన్పై రష్యా యుద్ధం చేయడం మొదలుపెట్టిన నుంచి ఇప్పటి వరకు దాదాపు యాభై వేల మందికి పైగా రష్యా సైనికులు మరణించారని ఒక అంతర్జాతీయ మీడియా నివేదిక పేర్కొంది. దాడులు ప్రారంభమైన రెండో ఏడాదిలో ఇరవై ఏడు వేల మూడు వందల మంది కంటే ఎక్కువ మంది రష్యా సైనికులు మరణించగా, ఇది మొదటి ఏడాదితో పోలిస్తే ఇరవై ఐదు శాతం ఎక్కువని తెలిపింది. బీబీసీ రష్యన్ మీడియా జోనా వాలంటీర్లు ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు నుండి రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో సంభవించిన మరణాలను లెక్కిస్తున్నారు. తాజాగా బుధవారం వారి నివేదికను విడుదల చేశారు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో రష్యా ఆమోదించిన అన అధికారిక మరణాల సంఖ్య కంటే ప్రస్తుత మరణాలు ఎనిమిది రెట్లు ఎక్కువగా ఉన్నాయని నివేదిక పేర్కొంది. అలాగే ఉక్రెయిన్ ముప్పై ఒక్క వేల మంది సైనికులు కోల్పోయినట్లు ఫిబ్రవరిలో ప్రకటించింది. అయితే పూర్తి నిర్ధారణ తర్వాత ఈ సంఖ్య గణనీయంగా తగ్గే అవకాశం ఉందని నివేదిక తెలిపింది. ముఖ్యంగా రష్యా సైనికుల మరణాలు పెరగడానికి ప్రధాన కారణం రెండు వేల ఇరవై మూడు జనవరిలో డోనెట్స్క్లో పెద్ద ఎత్తున దాడి చేయడం. వాలంటీర్లు యుద్ధం ప్రారంభమైనప్పటికీ రష్యా అంతటా కూడా డెబ్బై శ్మశాన వాటికల్లో కొత్త సైనిక సమాధులను లెక్కించారు. అలాగే విమానాల నుంచి తీసిన ఫోటోల ప్రకారం శ్మశాన వాటికలు గణనీయంగా పెరుగుతూ ఉన్నట్లయితే కనిపిస్తోంది. ఇక రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ వ్లాదిమిర్ పుతిన్ ఉక్రెయిన్పై పెద్ద ఎత్తున సైనిక చర్యను ప్రారంభించారు. అప్పటి నుంచి రెండు దేశాల్లో పరిస్థితులు అధ్వానంగా మారాయి. ఇరుపక్షాలు కూడా వేల సంఖ్యలో సైనికులను, పౌరులను కోల్పోయాయి. ఓవరాల్గా చూస్తే రష్యా యుద్ధం చేయడం మొదలైంది. దాదాపు యాభై వేల మందికి పైగా రష్యా సైనికులు మరణించారని అయితే ఒక అధ్యయనం తెలుపుతోంది.